మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడ, దయగల దేవ, కృపగల ప్రభువ, ప్రతి సంవత్సరం అనేక మంది ఆత్మీయ స్థితిని బలపరచడానికి, వృద్ధి పొందించడానికి, విశ్వాసమందు భాగ్యవంతులుగా స్థిరులుగా చేయటానికి మీ పిల్లలుగా మీరు మాకు అప్పగించిన బాధ్యత మీ కుమారుడైన క్రీస్తునందు మేము మోస్తూ ఈ సంవత్సరం కూడా ఒక ఘనమైన కార్యక్రమాన్ని సత్యవాక్య పండుగలు జరిగించబోతున్నాం. ఈ 6 దినాల సత్యవాక్య పండుగలు, అక్షయాహార వితరణ సదస్సు, 9వ సదస్సును మీరు ఘనంగా మా అందరికీ దీవెనకరంగా, మీ నామానికి మహిమకరంగా, అనేకుల జీవితాలకు ఆశీర్వాదకరంగా జరిగిస్తారని నమ్ముతున్నాను తండ్రి. ఈ సదస్సులో ఎవరైతే ప్రత్యక్షంగా పరోక్షంగా పాలిభాగస్తులు అవుతున్నారో ఆ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. పోస్టర్ విడుదల చేస్తున్నాం ప్రభువా, ప్రార్థించి ఈ పోస్టర్ ఎంతమందికి చేరువ అవుతుందో వారందరి హృదయాలను ప్రేరేపించి వారిని సభకు తోడుకొని రండి. అలాగే ప్రభువా, ఈ పోస్టర్ చూసి ప్రేరేపించబడినటువంటి పిల్లలు ఈ సభలలో పాలిభాగస్తులు కావడానికి సహాయం దయచేయండి. వారి హృదయాలను నిలబెట్టండి, ఆలోచింపచేయండి. ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ మా కొరకు రానైన ప్రభు అయిన క్రీస్తు పేరిటి ప్రార్థన మనవులు సమర్పించి మీ కృప ద్వారా ఆనందిస్తూ సంతోషిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం మా కన్న తండ్రి. ఆమెన్. ఆమెన్.
అరచేతిని అడ్డుపెట్టి నీతి సూర్యునాపలేరు, కలుషాత్ములు గోడ కట్టి వెలుగును బంధించలేరు, చెదపురుగులు జతలు కట్టి ప్రళయాగ్నిని ఆర్పలేరు, మత ఛాందసవాదులు మా ఆత్మను చల్లార్చలేరు. కొడుతున్నా తిడుతున్నా ఎందరు భయపెడుతున్నా, తిడుతున్నా పడుతున్నా మానక ప్రకటిస్తున్నా. సువార్త ప్రకటన మా జన్మ హక్కురా, సువార్త వలనే జన్మించినామురా. మా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమే, అదేరా మా యశస్సు. అరచేతిని అడ్డుపెట్టి నీతి సూర్యుడు.